Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు ఆయన కుమార్తె కవిత ఒక లేఖ రాసినట్లుగా సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతా ఉంది. అయితే ఈ లేఖలోని అంశాలు బీఆర్ఎస్ పార్టీ అంతర్గత పరిస్థితులు, భవిష్యత్తు వ్యూహాలపై చర్చకు దారితీస్తున్నాయి. ఇక ఈ లేఖ కవిత రాసింది కాదంటూ బీఆర్ఎస్ నాయకులు స్పందించారు. లేఖ చివరలో ఉన్న సంతకం కవితది కానే కాదని కొందరు బీఆర్ఎస్ నేతలు వాదిస్తున్నారు. దీనికి సంబంధించి ఆమె సంతకం చేసిన పాత లేఖ ఒకటి సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. అయితే బతుకమ్మను గూగుల్ డూడుల్గా ఫీచర్ చేయాల్సిందిగా కవిత కోరుతూ గూగుల్ ఇండియా మేనేజింగ్ డైరెక్టర్కు రాసిన లేఖలో ఆమె ఒరిజినల్ సంతకం చేసిన ఒక లెటర్ కొందరు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ రెండింటిలో వేర్వేరు సంతకాలు ఉండటంతో ఆ లేఖ కవిత రాసింది కాదంటూ బీఆర్ఎస్ నేతలు చెప్పుకొస్తున్నారు. ఇక దీనిపై నెటిజన్లు పలు రకాలుగా కామెంట్లు చేస్తున్నారు.